కృష్ణానదీ తీరంలో ఇంద్రకీలాద్రి పర్వతంపై ధర్మం కోసం అవతరించిన మహాశక్తి కథే ఈ విజయవాడ కనకదుర్గాదేవి మహత్యం. ఇది కేవలం ఒక దేవాలయ కథ కాదు. ఇది దుష్ట శక్తుల వినాశనం, భక్తుల రక్షణ, శక్తి స్వరూపిణి యొక్క మహాలీల. కృష్ణానదీ తీరాన నీలాకాశాన్ని తాకేలా నిలిచిన ఓ కొండ కథ. అదే ఇంద్రకీలాద్రి. పూర్వం ఈ కొండ ఒక సాధారణ పర్వతం కాదు. దేవతలు, ఋషులు, సిద్ధులు నిరంతరం తపస్సు చేసిన శక్తి కేంద్రం. ఇక్కడే ఇంద్రుడు మహాయజ్ఞం చేసి తనకు కలిగిన అహంకారాన్ని విడిచి దుర్గమ్మను ప్రసన్నం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఒకప్పుడు మహిషాసురుడు అనే మహా అసురుడు తపస్సు చేసి బ్రహ్మదేవుడి వరం పొందాడు. స్త్రీ చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ చావు రాకూడదు అనే వరంతో అతడు అహంకారంతో మునిగిపోయాడు. దేవలోకాన్ని ఆక్రమించాడు. యజ్ఞాలు ధ్వంసం చేశాడు. ఋషులను హింసించాడు. భూమిపై ధర్మం కంపించిపోయింది. దేవతలు అందరూ కలిసి త్రిమూర్తులను ప్రార్థించారు. అప్పుడు త్రిమూర్తుల తేజస్సు నుంచి ఒక మహాశక్తి అవతరించింది. ఆమె కళ్లలో అగ్ని, హృదయంలో కరుణ, చేతుల్లో ఆయుధాలు, ముఖంలో తల్లి ప్రేమ. ఆమెయే దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై అవతరించి మహిషాసురునితో ఘోర యుద్ధం చేసింది. ఇంద్రకీలాద్రి పర్వతం కంపించింది. ఆకాశం చీకటితో నిండిపోయింది. మహిషాసురుడు తన అహంకారంతో గర్జించాడు. నేనే శక్తి, నేనే రాజు అని అతని అహం. కానీ దేవి చిరునవ్వుతో చూసింది. ఆ నవ్వులోనే ధర్మ విశ్వాసం ఉంది. యుద్ధం కేవలం ఆయుధాలతో కాదు, అది ధర్మం, అధర్మం మధ్య జరిగిన పోరాటం. మహిషాసురుడు రూపాలు మార్చాడు. గేదె, సింహం, రాక్షసుడు. కానీ దేవి ప్రతి రూపాన్ని జ్ఞానంతో జయించింది. యుద్ధం 9 రోజులు 9 రాత్రులు కొనసాగింది. చివరి రోజు దుర్గమ్మ తన త్రిశూలంతో మహిషాసురుని వధించింది. ఆ క్షణమే ధర్మం గెలిచింది, అధర్మం ఓడింది. ప్రపంచం ఊపిరి పీల్చుకుంది. అప్పుడే దేవతలు చెప్పారు, తల్లి, నీవు ఈ ఇంద్రకీలాద్రిపైనే నివసించు, కలియుగంలో భక్తుల్ని కాపాడు అని. కనకాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సుతో అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నాడు. అతని భక్తికి మెచ్చిన అమ్మవారు అతన్ని సంహరించకుండా ఆశీర్వదించారు. కనకాసురుని పేరుతోనే అమ్మవారికి కనకదుర్గ అనే నామం వచ్చిందని ఒక లోక ప్రచారం. ఇది అమ్మవారి కరుణ, భక్తికి ఇచ్చే విలువను తెలియజేస్తుంది. కీలాద్రిపైనే శ్రీ మల్లేశ్వర స్వామి అంటే శివుడు కూడా వెలిసాడు. శివ, శక్తి ఐక్యం లేకున్నా సృష్టి ముందుకు సాగదని ఈ క్షేత్రం తెలియజేస్తుంది. అందుకే ఇది శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం అయ్యింది. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల్లో తల్లి 9 రూపాల్లో దర్శనం ఇస్తుంది. స్వర్ణ కవచాలంకృత దుర్గా, బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, సరస్వతి, మహాకాళి, చండిక, రాజరాజేశ్వరి మహిషాసుర మర్దిని. ఈ 9 రోజులు విజయవాడ నగరం ఒక దేవలోకంలా మారిపోతుంది. నవరాత్రులలో అమ్మ ప్రతిరోజు ఒక్కో రూపంలో దర్శనం ఇస్తుంది. కానీ భక్తులు గమనించని ఒక రహస్యం ఉంది. అది అష్టమి రాత్రి. ఆ రోజు అర్ధరాత్రి సమయానికి అమ్మ ముఖంలో ఒక ప్రత్యేక తేజస్సు కనిపిస్తుందని పూజారులు చెప్తుంటారు. ఆ రోజు అమ్మను చూసిన భక్తులు ఇలా చెప్తారు, ఆ చూపులో మాటలేని ఒక భరోసా ఉంది అని. పురాణాల ప్రకారం ఆ క్షణంలో అమ్మ కేవలం విగ్రహం కాదు, సజీవ శక్తి తరంగంగా మారుతుందట. అందుకే ఆ రాత్రి చేసిన ప్రార్థన జీవిత దిశనే మార్చేస్తుందనే నమ్మకం ఉంది. పురాణాల్లో చాలా తక్కువగా చెప్పబడిన ఒక రహస్య ఘట్టం ఉంది. ఇంద్రకీలాద్రిపై ఆలయ నిర్మాణం ప్రారంభమైనప్పుడు ఎంతో మంది శిల్పులు పనిచేశారు. కానీ ఒక విచిత్రమైన సంఘటన రోజూ జరిగేది. పగటిపూట నిర్మించిన రాళ్లు రాత్రికి రాత్రే కదలిపోవడం, గర్భగుడి ఆకారం మారిపోవడం. శిల్పులు భయంతో వణికిపోయారు. ఇది మానవ శక్తికి అతీతమని గ్రహించారు. అప్పుడు ఒక మహాయోగి దర్శనం ఇచ్చాడు. అతను ఇలా అన్నాడు, ఇది మనం కట్టే ఆలయం కాదు, ఇది అమ్మ తానే నిలిచే స్వరూపం. ఆమె కోరిన ఆకారంలోనే గర్భగుడి ఉండాలి అని. ఆ రాత్రి దేవి స్వప్నంలో దర్శనం ఇచ్చింది. నేను స్వయంభువుని, ఇంద్రకీలాద్రి నా శరీరం అని. ఆ తర్వాత ఆలయ నిర్మాణం దేవి సూచనల ప్రకారమే సాగింది. అందుకే ఈ క్షేత్రంలోకి అడుగు పెట్టగానే ఒక అదృశ్య శక్తి మనసును ఆవరించి వేస్తుంది. ఇది అమ్మ జీవించి ఉన్న క్షేత్రమని భక్తులు నమ్ముతారు. ఆధునిక పరిశోధకులు చెబుతున్నారు, పర్వతాల మధ్య ఉండే కొన్ని ప్రాంతాలు భూమి అయస్కాంత శక్తిని ఎక్కువగా విడుదల చేస్తాయని. ఇంద్రకీలాద్రి కూడా అలాంటి ప్రాంతమేనని స్థానిక పరిశోధనలు సూచిస్తున్నాయి. యోగ శాస్త్రం ప్రకారం ఇది మానవ శరీరంలోని సహస్రార చక్రంతో అనుసంధానమైన స్థలం. అందుకే ఇక్కడ ధ్యానం చేస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది. శాస్త్రం దీన్ని ఎనర్జీ ఫీల్డ్ అంటుంది. భక్తులు దీన్ని అమ్మ శక్తి అంటారు. అర్థం ఒకటే, ఇది సాధారణ కొండ కాదు అని. దుర్గాదేవి కథ మనకు ఒకటే చెబుతుంది. బయట శత్రువుల కంటే మనలోని భయం, అహంకారం, అసత్యమే పెద్ద శత్రువు. అమ్మ ఆయుధం ఎత్తింది అంటే మనలో ధర్మం లేచినట్టే. ఈరోజు కూడా కృష్ణానది ప్రవహిస్తోంది. ఇంద్రకీలాద్రి నిలిచి ఉంది. అమ్మ కాపాడుతూనే ఉంది. మీ జీవితంలో ఎప్పుడైనా చీకటి అనిపిస్తే ఇంద్రకీలాద్రిని గుర్తు చేసుకోండి. అమ్మని పిలవండి. ఎందుకంటే అమ్మ ఎప్పుడూ పిలిచిన వారిని కాదు, నమ్మిన వారిని కాదు, ఓపికగా ఎదురుచూసిన వారిని కూడా కాపాడుతుంది. ఈ క్షణంలో మీ కళ్ళు మూసి ఒక్కసారి అమ్మను గుర్తు చేసుకోండి. మీ బాధ ఆమెకు తెలుసు. మీ భయం ఆమెకు తెలుసు. ఇంద్రకీలాద్రిపై నిలిచిన ఆ శక్తి ఇప్పుడు మీ హృదయంలో కూడా ఉంది. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యే నమః.
జై జై కనకదుర్గా అమ్మవారు. జై భవానీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.